ఒక 9 రకాల ఐస్ క్రీమ్స్ తో భోజనం చేస్తే ఎలా ఉంటుందో అలాగా మహారాజా థాలీ is the Raja Saab. ఎందుకంటే ఒక్కోసారి మనం పాన్ ఇండియా సినిమా కదా, 6/11కి ఇచ్చేద్దాం అనుకుంటాం. తర్వాత కన్నడ సినిమాలో కన్నడ లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే, మలయాళం లిరిక్లో ఒక గ్లిచ్ వస్తే, అందుకని అంటే మనం కూడా ఇంత పెద్ద సినిమా ఇన్ని లాంగ్వేజ్ చేయడం ఫస్ట్ టైం కదా, సో సారీ. అప్పుడప్పుడు నాకు ట్విట్టర్లో వస్తుంటాయి మెసేజ్లు, ఏంట్రా ఇంకా అప్లోడ్ అవ్వలేదు ఏంట్రా అంటే కోపం వచ్చేస్తాం, అరే ఆగరా వచ్చేస్తుందిరా అని చెప్పి. ఎందుకంటే మీరు నేను వేరే అనుకోలేను, ఎందుకంటే రాజా సాబ్కి ఇక్కడ ఉన్నా, కల్కికి నేను అక్కడ ఉన్నా. సో అందుకని చెప్పి నా కోపం, ఆగరా నువ్వు టెన్షన్ పెట్టేకు, టెన్షన్ పెట్టేస్తే ఏ ఫైల్ అప్లోడ్ చేయబోయి ఏ ఫైల్ అప్లోడ్ అయిపోతా అని చెప్పి టెన్షన్ వచ్చేస్తాను. కానీ ఎప్పుడు ఈ సింగిల్స్ అవ్వచ్చు, టీజర్ అవ్వచ్చు, ట్రైలర్ అవ్వచ్చు, ఎప్పుడు ఏ ఫైల్ అప్లోడ్ దగ్గర Jan 9th upload అయితే బ్లాక్ బస్టర్ ఫైల్. ఎందుకంటే మీకు టీజర్ రిలీజ్ అయినప్పుడు టీ షర్ట్ వేసుకొని చెప్పా, మన క్యాప్షన్ ఏంటి, మన క్యాప్షన్ ఏంటి తెలుసు కదా, అది మాత్రం మారలా. ఎందుకంటే నెగిటివ్ ఆర్టికల్స్ రాస్తున్నాను, టీ షర్ట్ మార్చుకొచ్చాను, కానీ ఇన్నర్ ఎమోషన్ మాత్రం అదే. ఎందుకంటే Prabhas గారు యాక్ట్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్లో ఉన్నా, డ్యాన్స్ చేస్తున్నారు ప్రతిరోజు సెట్లో ఉన్నా, యాక్షన్ ఎపిసోడ్స్ రోజు ప్రతిరోజు సెట్లో ఉన్నా, దీని అమ్మా అంటే 11 o'clock వరకు కొంచెం చాలా చాలా ఇక్కడ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది, మీరు కొంచెం లేట్ వస్తారా అని. పర్లేదు డార్లింగ్ వచ్చేస్తాను నేను అని ఆయన 8 o'clock వచ్చి అంత ఫ్రీజింగ్ కోల్డ్లో కూడా ఆయన స్టెప్పులు వేశారు. స్టెప్పులు వేస్తే మాకు అందరికీ బ్రేక్ఫాస్ట్కే డిన్నర్ చేసినంత హెవీగా పట్టకుండా పండగ చేసుకోవాలి డార్లింగ్, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేయాలి. మార్నింగ్ రమ్మన్నా వస్తా, మిడ్ నైట్ అయినా ఉంటా, వాళ్ళకి ఏం కావాలో అది నేను చెయ్యాలి అంతే. ఆ కలర్ఫుల్ షర్ట్ లేదు, అన్నీ కలిపి ఫుల్ మీల్స్ లా ఆయన ఇవ్వగలిగాడంటే అది మారుతి Prabhas గారి మీద పెంచుకున్న ప్రేమ, Prabhas గారు మారుతి గారిని మీద పెంచుకున్న నమ్మకం. ఈ రెండు కూడా Jan 8 mid night నుంచి వచ్చే ప్రీమియర్లో అప్పుడప్పుడు సింగిల్ లేట్ అవ్వచ్చు, అప్డేట్ లేట్ అవ్వచ్చు, కానీ మనం అప్డేట్గా ఉంటాం. Prabhas గారు బాహుబలి వచ్చిన తర్వాత ఆయనకు ఇంటలెక్చువల్ ఫ్యాన్ సర్కిల్ కూడా వచ్చింది. ఎందుకంటే జమ్మలమడుగు నుంచి జపాన్ వరకు అనకాపల్లి నుంచి అమెరికా వరకు ఆయనకు ఫ్యాండమ్ ఉంది. ఇందులో వింటేజ్ Prabhas గారిని మిస్ అయిన ఫ్యాన్స్ ఉంటారు, ఇంటలెక్చువల్ ఫ్యాన్స్ ఉంటారు. అందరికీ ఒకటే మాట చెప్తున్నా, రోజు social media, Twitter, Snapchat, Instagram, ShareChat అన్నిట్లో ఉంటా నేను. మొబైల్ మీద ఒక సినిమా తమన్ డార్లింగ్ ఇప్పుడు ఇక్కడికి రావాలి కాబట్టి కొంత సాంగ్ ఈ కొన్ని లేట్ అవుతుంది. నేను ఇక్కడే ఉంటాను. నేను ఆ ఫ్యాన్స్ని ఫేస్ చేయడం కాదు, ఇక్కడ లక్షల మంది నాకు ట్వీట్లు కొడుతున్నారు, వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలని చెప్పి తను అక్కడే ఉండి సాంగ్ పంపించాడు. ఇప్పుడు లోడ్ అవుతుంది. ఏం లేదు, చిన్న ఒక టెక్నికల్ ఇష్యూ, ఒక టిఫ్ ఫైల్ బదులు డిపెక్స్ ఫైల్ బదులు టిఫ్ ఫైల్ అప్లోడ్ అయింది. అందుకే మీరు ఇక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. మన ఇదేంటంటే ఇక్కడ మీ అందరికీ చూపించేస్తే అది రికార్డ్ చేసి ట్విట్టర్లో పెడతారు, అప్పుడు వాళ్ళకి ఎక్సైట్మెంట్ పోద్ది. అందుకే అందరూ కూడా ఒకేసారి చూడాలి, ఒకేసారి Prabhas గారి దర్శనం అందరికీ అవ్వాలనే చెప్పడం తప్ప, సో మిమ్మల్ని టేక్ it for granted అదే కాదు, మీరు మోస్ట్ వాంటెడ్, మిమ్మల్ని ఎవరు గ్రాంటెడ్ తీసుకోలేరు. సో ఇప్పుడు ఎగురుతున్న జెండా మన ఎజెండా. జాన్ 9, జాన్ 9 కొడుతున్నాం ఆంధ్ర తెలంగాణ.